లాస్ట్ వచ్చి రోజు వీళ్ళు సార్ ప్లాన్ చెప్పారు ప్లాన్ సార్ మేడం మీరు ఏం చెప్తారన్న సార్ నేను స్కూల్ ఆయా ప్లాన్ ఏం చెప్తాను ఎంత అని చెప్పేసి సింపుల్ గా ఏం వెస్టేజ్ కంపెనీ మన ఇండియన్ కంపెనీ కొన్ని ప్రోడక్ట్లు ఉంటాయి దీంట్లో కొన్ని తీసుకొని వాడిలో కొయ్య పదిహేను సబ్బు సర్పు అని అంతే చెప్పాను ఏం చెప్పలేదు సరే సార్ ఆధార్ కార్డ్ ఇచ్చింది ఏమంటే ఐడీ కూర్చొని ప్రోడక్ట్ తీసుకొని పోయింది ఒక్కొక్కరికి మనం రెండు గంటలు చూపుతాం పేపర్ వైట్ పేపర్ మొత్తం నుంచి చూస్తారా నేను ఈ వెస్టింగ్ లో ముఖ్యంగా క్యారెక్టర్ సార్ మేము ఇప్పటికి కూడా మా దగ్గరకు రావాలంటే భయపడుతుంది నేను గురువు గారి దగ్గర పోతే కాళ్ళు దొంగతుంది అదొక ఒక గౌరవం గౌరవం అన్నమాట గురుత్వం అప్పటి నుంచి చూసి అదే భయంతో లేదు ఇప్పుడు కూడా దగ్గరకు రావాలంటే భయపడుతుంది భయం కాదు అది ఒక రెస్పెక్ట్ గురువు అలా కాదా రెస్పెక్ట్ నాలుగున్నర లక్ష నేను అనుకున్నా మీటింగ్ లో ఒక డాక్టర్ అందరు బతుతారని చెప్తారు పేషెంట్ సచిపోయి కూడా అట్లా కూడా కానీ అందరికి నీకు లక్ష వస్తుంది లక్ష వస్తుంది ఎవరు వచ్చి లక్ష ఈ లక్ష వద్దని చెప్పిన కానీ ఆ నైట్ పడుకుంటే నిద్ర వచ్చేది ఆయన ఒక లక్ష్య నేనైతే చెప్పాను అప్పటికి మన టీం ఇంత డెవలప్ లేదు నాకు వేరే టీం ఎవరికైతే నేను వేరే మీటింగ్ కూడా ఎక్కడికి వెళ్ళా సో ఈ ఒక్క లక్ష్య నుంచి వస్తుంది ఈ సైడ్ పాయింట్ ఎన్ని ఉన్నాయి కదా రిస్క్ అంత గోళ ఈ గోల ఏడాకొని చిన్నగా అట్లనే కింద పైన డైరెక్ట్ వచ్చింది ఒక ఐదు వేల ఆరు వేలు వచ్చింది మళ్ళీ అప్పుడు కూడా అనుకోండి డైరెక్ట్ అంటే కింద డెవలప్ చేస్తే ఐదు వేల ఐదు వేల పాయింట్ అయిపోతే ఐదు వేల ఆరు వేలు పదివేలు వస్తుంది ఎట్లా అవుతుంది సైడ్ పాయింట్ చేయాలి సరిపోతుంది కదా ఇవన్నీ నాకు అనిపించేది అందుక జ్యోతి వీళ్ళిద్దరే వచ్చేవాళ్ళు అనమాట లేడీస్ స్టార్టింగ్ లో వచ్చింది కదా తోడు ముఖ్యమే ఉండేవాళ్ళు లేడీస్ నాకైతే వీళ్ళ ధైర్యం చెప్పేవాడిని కానీ నేను భయపడేవాడి మీకు వస్తా చెన్ని అమ్మాయి స్టూడెంట్ నమ్మకం వస్తుంది వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్క వాళ్ళు బాగా వాళ్ళు అందరూ టార్గెట్ వద్దు వాళ్ళు అమ్మాయిలు జాబ్ చేయమని వీళ్ళిద్దరికి నేను చెప్తున్నా వస్తుందా వస్తదా ఏదో తెలియనటువంటి భయం ఉండేది కానీ మా అంచనాలు కూడా తలకింది కలిసి బాగా

జ్యోతి స్టూడెంట్ ఆంకేళి అసలు ఎవరు తెలియదు ఒక చుట్టాలు ఎక్కడ ఉండే తెలియదు వాళ్ళు ఇంట్లో వాళ్ళు ఎక్కడ చేయట్లే బస్ కిరాలు పాస్ కూడా నేను ఎన్నోసార్లు జ్యోతి పాస్ బస్ పాస్ కి బస్ పాస్ ఇస్తే తిరుగుతామండి వాళ్ళు వాళ్ళ బాక్స్ కూడా అవసరం లేదు వాళ్ళు ఎవరు జాయిన్ చేయాలి ఎక్కడ చేయాలి అలాంటి వాళ్ళు ఈ రోజు క్రౌడ్ డైరెక్టరేట్ టూ ల్యాక్స్ తీసుకుంటుంది ఏ టైంలో పెట్టిండో కానీ ఇది దీనికి చాలా పవర్ ఉంది సార్ ఉన్న వాళ్ళకే చెప్పులు వస్తున్నాయి గుర్తు పెట్టుకోండి కొంతమంది పైపు మాత్రం బ్రహ్మానం ఎస్టీ సార్ ప్రాణం లోపల లేవు చెప్పు రాలేదం కానీ అసలు ఏం ఏము దానికి కొంతమంది అబ్బాయినర్ కనపడితే అక్కడ లేని ప్రేమ కనిపిస్తుంది పక్కన అబ్బాయి అబ్బాయినరు లైఫ్ ఇచ్చిన అప్లైన మనకి ఆయన శక్తి బలహీనుడా బలవంతుడా మనకు సంబంధం లేదు తల్లి తల్లి అవునా కదా ఆ కృతజ్ఞత నీకు మనసులో ఉండాలి పైకి ఒక ఎవరు యాక్ట్ చేయ మాకు దయచేసి అప్లైన గురించి నేను అంత తక్కువగా పాజిటివ్ గానే మాట్లాడదు మనం చెప్పు రాలేదు అప్లైన నీకు ఎప్పు వచ్చింది బెటర్ కొట్టుకో మాకు నాకు అప్లైనర్ కానీ ఎప్పు వచ్చింది అది వద్దు అప్లైన మార్గం చూపించింది ఎవరు బలం వాళ్ళు ఎవరా సో అప్లైనర్ అది గాడ్ మన నిద్రలో కూడా అప్లై మనకి ఆ మైండ్ సెట్ తో ఉండాలి మనందరం కూడా వైట్ పేపర్ లాగా ఉందా హండ్రెడ్ పర్సెంట్ విజయం వస్తుంది మనకి ఎవరికి రాదు అనేది లేదు ఇక్కడ నేను గురుగారు చెప్పిన మాటలు అన్ని ఇక్కడ తీసుకుంటే ఇంకెంతకన్నా మంచిది అసలు ఎక్కడ లేదు మనకి అదృష్టవంతులు మనకి గురుగారికి ఇంత దగ్గరగా ఒక మూడు రోజులు కూర్చుంటుంది మన దగ్గర గాలి తగ్గుతుందా లేదా మొత్తం కిటికీలు కూడా గాలి బంధించి ఆ టూ డేస్ లో బలవంతులు అవుతాం డెఫినెట్ గా థ్యాంక్ యూ నిన్న గురువు గారు ఇచ్చిన సబ్జెక్టు లో లాంగ్ టర్మ్